నందమూరి మోక్షజ్ఞ గారి సినిమాకు సంబంధించినటువంటి స్క్రిప్ట్ వర్క్ మొత్తం ప్రశాంత్ వర్మ గారు ఇప్పటికే పూర్తి చేశారని, ఇందులో బాలయ్య బాబు గారు కూడా కనిపించే అవకాశం ఉందని, అండ్ ఈ మూవీకి సంబంధించి క్లైమాక్స్లో వచ్చే లాస్ట్ పది నిమిషాలు మాత్రం వేరే లెవెల్లో ఉండబోతుందని, అండ్ దాంతోపాటు బాలయ్య బాబు గారు ఇందులో రోల్ చేస్తున్నారు కదా, మరి ఆ రోల్ ఏదై ఉండొచ్చు అంటూ కూడా ఓ సందేహం సందేహం అయితే మనకు వస్తుంది కదా. సో ఆ రోల్లో శ్రీకృష్ణుడి రోలు అంటూ కూడా ఒక వినికిడైతే ఉంది. సో మరి ప్రశాంత్ వర్మ గారి చిత్రంలో బాలయ్య బాబు గారు, మోక్షజ్ఞ గారు అట్ ఏ టైం ఒకేసారి స్క్రీన్ పైన కనిపిస్తే ఉంటుందిరా స్వామి, నెక్స్ట్ లెవెల్ జాతర జాతరే ఉంటుంది. సో మరి చూద్దాం, మరి మోక్షజ్ఞ గారికి సంబంధించినటువంటి డెబ్యూట్ ఫిలిం కాబట్టి సో ఇప్పటికే ఊహాగానాలు అంటే అంచనాలు అనేవి మించిపోయాయన్నమాట. ప్రశాంత్ వర్మ గారి డైరెక్షన్లో అనగానే మోక్షజ్ఞ గారి మొదటి సినిమాతోనే వంద కోట్ల షేర్ బొమ్మ చూడబోతున్నాడు అంటూ కూడా అందరికీ ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. సో మరి సెప్టెంబర్ ఆరున మోక్షజ్ఞ గారి బర్త్డే సందర్భంగా మరిన్ని వివరాలు అయితే తెలిసే అవకాశం ఉంది.